ఇప్పుడు మనం రాజకీయ పరమైన కారణాలు మాట్లాడాలి. ఇంతకుముందు ఇవన్నీ ఇప్పుడు ఎల్బీ నగరు, ఉప్పల్ ఇలాంటి మున్సిపాలిటీలు అన్నీ కలపక ముందు రాజకీయంగా మజ్లిస్కు చాలా ప్రాధాన్యత ఉండేది ghmc ఎలక్షన్స్లో.
Okay sir. Okay okay
ఎప్పుడైతే ఇవన్నీ నెంబర్స్ పెరిగినాయో డెఫినెట్గా మజ్లిసేతర పార్టీలు అధికారం రావడంలో పెట్టి కొన్ని సందర్భాల్లో మజ్లిస్ని కలుపుకొని రావడం వల్ల ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో ఇవన్నీ కలుపుకున్నప్పుడు గవర్నమెంట్కి ఏంటంటే ఒక పది ఒక ఇరవై ఏడు మున్సిపాలిటీలు ఒక ghmc ఇరవై ఎనిమిది మెయింటైన్ మేనేజ్ చేయాలి కదా.
okay sir. Okay sir.
ఇప్పుడు ఒక సింగిల్ సిస్టమ్ని మేనేజ్ చేయాల్సి వస్తుంది. అదొక రాజకీయ అడ్వాంటేజ్ వాళ్ళకు, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకు నెంబర్ నెంబర్స్ను టాలీ చేసుకోవచ్చు. ఇక రాజకీయంగా ఏంటంటే ఇప్పుడు మీకు పీర్జాదిగూడ, బోడుప్పల్, బడంగ్పేట ఇవన్నీ ఇవన్నీ కార్పొరేషన్లు మున్సిపాలిటీలుగా ఉన్నాయి కదా, ఇవన్నీ చుట్టూ శివారు ప్రాంతాలన్నీ.
Okay
ఇవన్నిట్లలో ఏంటంటే విపరీతమైన కార్పొరేట్ నెంబర్లు ఉన్నాయి. ఇరవై మంది, ముప్పై మంది, చిన్న చిన్న ఒక ఏడు వందలు ఎనిమిది వందల ఓట్లకు కూడా ఒక కార్పొరేటర్ ఒక కార్పొరేటర్ని పెట్టిండ్రు.
మున్సిపాలిటీకి.